సాగర్కి యాక్సిడెంట్ చేసి నర్మదకు బుద్ధి చెప్పాలనుకున్న భద్రావతి చెంప పగలగొట్టిన రామరాజు, షాక్లో సేనాపతి విశ్వ. ఇంతకు సాగర్కు యాక్సిడెంట్ చేయాలని చెప్పి భద్రావతి ఎందుకు అనుకుంది? మరి ఆ విషయం రామరాజు ఎలా తెలుసుకున్నాడు? నర్మదకు బుద్ధి చెప్పాలని చెప్పని అనుకోవడమేంటి? సేనాపతి విశ్వ దేనికి షాక్ అయ్యారు? భద్రావతి చెంప రామరాజు పగలగొడితే అసలు ఏం జరిగింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేయడంతో పాటు వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక విశ్వ అయితే అలేఖ్యకు I love you చెప్పాడు. ఇక అలేఖ్య ఈ విషయం గురించి నేను మా నాన్నకి చెప్పి తీరుతాను అంటూ బయలుదేరింది. ఇక ఈలోపు వల్లి అయితే విశ్వ దగ్గరకు వచ్చి, బండ సచ్చినోడా, నీ దగ్గరికి వచ్చి మాట్లాడటం మొదలు పెట్టగానే I love you అంటావేంట్రా అని చెప్పేసేసి అంటూ అచ్చిక బుచ్చకలాడుకుని నెమ్మదిగా దగ్గ దారిలోకి తెచ్చుకుని I love you చెప్పాలరా అంటే ఎప్పటికైనా చెప్పాల్సిందేగా, అందుకే చెప్పాను, ఏం కాదు నువ్వు కంగారు పడకు అంటాడు. ఎందుకు ఏం కాదురా, ఏమవుద్దో నాకు తెలుసు అంటూ గబగబా బండి మీద పరుగులు పరుగుల మీద వెళ్తుంది. ఇక అలేఖ్య ఇంట్లోకి వెళ్లేలోపు దొడ్డిదారి గుండా లోపలికొచ్చి అలేఖ్యను గబగబా పక్కకు లాక్కెళ్లి రెండు కుటుంబాలు కలవాలని చెప్పి, వాడేదో వాడి మనసు మార్చుకున్నాడేమో, మనుషులెప్పుడు ఒకేలా ఉండరు కదా, ఆలోచించాలి కదా, మీ అమ్మకు పుట్టిల్లు దూరమై పాతికేళ్లు అవుతోంది, ఇప్పటికీ బాధపడుతూనే ఉంది, ఆవిడకి ఆ బాధ ఎవరు తీరుస్తారు, ఇలా ఏవేవో మాటలు చెప్పి మొత్తానికి అలేఖ్య ఆలోచనలో పడేలా చేస్తుంది. ఇక వాళ్ళ నాన్నతో చెప్తాను అన్నటువంటి అలేఖ్య ఆగిపోతుంది. ఎందుకంటే ఎవరో ఒకరు చచ్చిపోవటం ఖాయం కదా అని చెప్పి వల్లి చెప్పిన మాటలు నిజమే అనిపించి ఆగుతుంది. ఇక అయిపోయిన తర్వాత ఈలోపు నర్మద అయితే ఇప్పుడు ఎంఆర్ఓ అయ్యింది కదా, కాబట్టి ఏదైతే భద్రావతి ఇంకా సేనాపతి ఇద్దరూ కలిసి కబ్జా చేసినటువంటి ముప్పై ఎకరాలుందో అందులో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారు అని చెప్పి తన కిందున్నటువంటి ఆఫీసర్స్ చెప్పటంతో ఇక నర్మద ఆ రెండు ల్యాండ్స్ ని కూడా ప్రూఫ్స్ తో సహా చూసుకుని కబ్జా సీజ్ చేయమని చెప్పి చెప్తుంది. ఆ విషయం భద్రావతి మనిషి భద్రావతికి ఫోన్ చేసి చెప్పేసరికి, నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావో తెలుసా, ఈ ల్యాండ్స్ ఎవరివో తెలుసా అంటూ మాట్లాడుతూ ఉంటే, ఇవి ఎవరివి అనేది నాకు అనవసరం, కానీ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా ఇందులో ఉంది కాబట్టి నేను సీజ్ చేశాను అని చెప్పేసేసి అంటుంది. ఇక ఇటు నుంచి నర్మదా అయితే చెప్తాను, నువ్వు ఈ పని చేసినందుకు దీనికి తగ్గట్టుగానే నీకు నేను బుద్ధి చెప్పి తీరుతాను, కన్ఫర్మ్ గా చెప్తాను అని చెప్పేసేసి భద్రావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నర్మదా అయితే నేను నా డ్యూటీని మాత్రమే చేశాను అంటూ ఉంటే ఈలోపు సేనాపతి, నువ్వు డ్యూటీ చేయలేదు, మీ మామ చెప్పినట్టు చేశావు, మీ మామగారే ఇదంతా కావాలని చేస్తున్నారంటే కుటుంబాలని డ్యూటీని ఒకటి చేసి మాట్లాడకండి అని చెప్పి తిడుతుంది. ఇక అయిపోయిన తర్వాత ఇక అలా నర్మద అయితే ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను నా డ్యూటీ చేశాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే సేనాపతి భద్రావతితో మాట్లాడతాడు. ఏంటక్క ఇదంతా అంటే ఏం చేయాలో చెప్తాను, అదే చేద్దాం, నడు మాట్లాడకుండా అని చెప్పి భద్రావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా బయలుదేరినటువంటి భద్రావతి ఇక సేనాపతితో ఒకటే చెప్తుంది, చూడరా మనం ఒక్కొక్కసారి బుద్ధి బలాన్ని ఉపయోగించాలి, ఎంతసేపు మన బంటతనాన్ని ఉపయోగిస్తే పనికిరాదు అని అంటే ఏంటక్క నువ్వనేది అంటాడు ఇక సేనాపతి. అవును, మనం ఇప్పుడు బుద్ధి బలంతో పనిచేయాలి. అది గబగబా సీజ్ చేసింది కదా అని చెప్పి మనం యాక్షన్ అనేది అక్కడే తీసుకుంటే అస్సలు కుదరదు కదా. మన యాక్షన్ అనేది అక్కడ ఉండకూడదు, దాని రియాక్షన్ ఎక్కడ చూపించాలో అక్కడే చూపించాలి మనం అని అంటూ ఉంటుంది భద్రావతి. నువ్వు చెప్పేదేంటో నాకు అర్థం కావట్లేదక్కా అంటాడు. అర్థమయ్యేటట్టు నేను చెప్తాను కానీ నువ్వు కంగారు పడకు అని చెప్పేసేసి ముందు ఇంటికి పద అనేసి ఇంటికి వెళ్ళిన తర్వాత, ఒరే విశ్వ, ఈ ఊరికి సంబంధం లేని వాళ్ళు ఇద్దరు కావాలి నాకు అని అంటుంది. ఏ అత్త ప్లాన్ ఏంటో చెప్పు అంటే, నర్మద తను ఆఫీసర్ పొజిషన్లో ఉన్నాను కదా అని చెప్పేసే కదా గబగబా మన ల్యాండ్ అని తెలిసి కూడా కబ్ సీజ్ చేసి పెట్టింది అంటే అవునత్త అని అంటాడు. మరి ఇప్పుడు మనం నర్మద భర్త సాగర్ మనకు చుట్టమని, నర్మదకు భర్తని తెలిసే చేయాల్సింది చెయ్యాలి కదా అంటే, తప్పు చేసింది నర్మద అయినప్పుడు సాగర్ జోలికెందుకత్తా అంటే, ఒరేయ్ ఒక మాట చెప్పనా, నర్మదని ఇంట్లో కూర్చోపెట్టాలంటే నర్మద లంచం తీసుకుంటుంది అన్నట్టుగా మనం క్రియేట్ చేస్తే సరిపోతుంది. కానీ నర్మద లంచం తీసుకోదు అని చెప్పి ప్రభుత్వం గట్టిగా నమ్ముతుంది. తన పై ఆఫీసర్లు, కలెక్టరు అందరూ నమ్ముతారు. కాబట్టి నర్మద జోలికి మనం వెళ్ళకూడదు. మనం సాగర్ జోలికి వెళితే నర్మద దానంతటదే ఇంట్లో కూర్చుంటుంది అని అంటుంది. అంటే ఇప్పుడు సాగర్ని ఏమైనా చెయ్యాలా అంటే మరంతేగా, సాగర్ ఇకపై మంచం మీద పడుంటే ఇకప్పుడు నర్మద మన జోలికి రాదు. ఒక్కసారి మన జోలికొచ్చినందుకే మొగుడు మంచాన పడ్డాడు కాబట్టి ఇక మన జోలికొచ్చి మనల్ని ఇబ్బంది పెట్టాలని అనుకోదు అని అనగానే అలా ఆలోచిస్తుందో లేక ఇంకోలా ఆలోచిస్తుందో అని అంటే అది ఎలా ఆలోచించినా ఒక్కసారి దానికి బుద్ధొచ్చిన తర్వాత మళ్ళీ మన జోలికి రాదు. కాబట్టి మన ఊరికి సంబంధం లేని ఇద్దరు మనుషుల్ని పురమాయించు, వాడు ఎప్పుడైతే మిల్లు నుంచి వస్తూ ఉంటాడో ఆ టైంలో వెయ్యమని చెప్పు అని అంటుంది. దాంతో ఇక సరే అయితే అంటాడు విశ్వ. అలా అన్నటువంటి విశ్వ వేరే ఊరు వాళ్ళని ఇద్దరిని పురమాయించి సాగర్ రైస్ మిల్ నుంచి వచ్చేటప్పుడు సాగర్కి యాక్సిడెంట్ చేయాలి అని చెప్పి చెప్తాడు. ఈలోపు ఇక్కడ రామరాజేమో రామచంద్రాపురం రైతులతో మాట్లాడటం కోసం బయలుదేరి వెళ్తాడు. రామరాజు లేడు కాబట్టి ఇక సాగర్ వాళ్లే సాగరు తిరుపతి ఇద్దరూ కూడా రైస్ మిల్ చూసుకోవాలి. ఇక రైస్ మిల్ చూసుకుని రావడం లేట్ అవుతుంది సాగర్కి. తిరుపతి అయితే ఇంటికి వెళ్ళిపోతాడు. సాగర్ నేనంతా చూసుకుని వస్తాను, నువ్వు కంగారు పడకు, వెళ్ళు మావయ్య అని చెప్పి పంపించేస్తాడు. దాంతో ఇక తిరుపతి ఒక్కడే బయలుదేరి వస్తూ ఉంటాడు. తిరుపతి ఒక్కడే బయలుదేరి ఇంటికి వచ్చేస్తాడు. సాగర్ రాత్రి మీద బయలుదేరి వస్తూ ఉంటాడు. రామచంద్రాపురం వెళ్ళినటువంటి రామరాజు అక్కడ రైతులతోటి ఉండి రెండు రోజులు పని పూర్తి చేసుకుని రావాలి అనుకుంటే రైతులందరూ ఒకే రోజు దొరకటంతో రామరాజు అందరినీ కూర్చోబెట్టి మాట్లాడేసి తిరిగి వస్తూ ఉంటాడు. ఇక ఈలోపు సాగర్ అయితే రైస్ మిల్ కట్టేసి తాళాలు వేసుకుని బయలుదేరి వస్తూ ఉండగా ఇక ఊరి మలుపు దగ్గరకు వచ్చేసరికి అక్కడ కాపు కాసినటువంటి విశ్వ పంపించిన రౌడీలు సాగర్ని కొట్టి పడేస్తారు. బాగా దెబ్బలు తగులుతాయి సాగర్కి. ఇక వాళ్ళు వెళ్తూ వెళ్తూ ఇంకొకసారి నీ పెళ్ళం భద్రావతి గారి జోలికొస్తే చంపేస్తాం జాగ్రత్త అని చెప్పేసేసి వెళ్ళిపోతారు. అంటే మా అత్తయ్యే వీళ్ళని పంపించిందనమాట. నర్మద మా అత్తయ్య వాళ్ళ ప్రాపర్టీస్ని సీజ్ చేసింది కాబట్టి ఇలా జరిగిందనమాట అనుకుంటూ స్పృహ కోల్పోతాడు సాగర్. అప్పుడే వస్తున్నటువంటి రామరాజు సాగర్ని చూస్తాడు. చూసి గబగబా సాగర్ని తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. అలా జాయిన్ చేసిన తర్వాత సాగర్ కోలుకోవటానికి రెండు రోజులు పడుతుంది. అలా రెండు రోజులు పట్టినా సాగర్ కాలికి బాగా ఫ్రాక్చర్ అవ్వటం, చేతికి ఫ్రాక్చర్ అవ్వడంతో ఇక సాగర్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. నేను రైస్ మిల్కి రావటం కానీ మిల్లులో పనిచేయటం కానీ ఇప్పట్లో కుదిరేటట్టు లేదు నాన్న అని చెప్పి బాధపడుతుంటే, నువ్వేమీ కంగారు పడకు, బాధపడకు, సరేనా, ఏం జరగాలో అదే జరుగుతుంది, నేను చూసుకుంటాను కదా అంటే, మీరేంటి నాన్న రెండు రోజులకు వస్తానన్నారు కదా అంటే, నిన్ను కాపాడుకోవడానికే దేవుడు ఒక్క రోజులోనే పని పూర్తి చేయించి పంపించినట్టున్నాడు నాన్న అని చెప్పని అంటూ ఉంటే, అసలు ఏం జరిగిందనగానే ఇదంతా చేసింది ఆ భద్రావతి అని చెప్పని అంటాడు. భద్రావత భద్రావతి ఏం చేసిందిరా అంటే, ఆ రౌడీలు నన్ను కొట్టి వెళ్లిపోయేటప్పుడు నీ పెళ్ళాన్ని మరొక్కసారి భద్రావతి గారి జోలికి రావద్దని చెప్పు అని చెప్పని వార్నింగ్ ఇచ్చి వెళ్లారు నాన్న అని అంటాడు. ఓహో, భద్రావతి ఇలాంటి పనులు కూడా చేస్తోందా? అయితే నర్మద ఏం చేసింది అసలు అంటే, వాళ్ళు ఆ గవర్నమెంట్ ప్రాపర్టీని ఆక్యుపై చేసుకుని అక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కడుతున్నారట నాన్న, అందుకోసం అని చెప్పి నర్మద వాళ్ళ ప్రాపర్టీని సీజ్ చేసింది అనగానే, తను చేసింది కరెక్టే కదా, మరి ఇంకేదో తప్పు చేసినట్టుగా నిన్నెందుకు ఇంత శిక్ష వేశారు అంటే, అదే కదా నాన్న, న్యాయానికి ఈ రోజుల్లో ఎక్కడ చెల్లుబాటు ఉంది చెప్పు అంటే, సరే అయితే పద ముందు ఇంటికి వెళదామని ఇంటికి తీసుకొస్తాడు. ఇక వేదవతి అయితే ఏడ్చింది ఏడ్చినట్టే ఉంటుంది. నర్మదా నువ్వు చేసిన తహసీల్దార్ ఉద్యోగం వల్లేనే నా కొడుకు ఇలా అయిపోయాడు అని చెప్పి గోల పెడుతుంటే, నోర్ముయ్, ఏం మాట్లాడుతున్నావు బుజ్జమ్మా, తను చేసిన ఉద్యోగం వల్ల ఇలా అవడం ఏంటి, అసలు ఏం ఆలోచిస్తున్నావు నీకు అర్థమవుతుందా అని చెప్పని అనేసరికి, మరి ఏంటండి, లేకపోతే సాగర్కి దెబ్బలు తగలాల్సింది కాదు కదా, అసలు ఎవరి జోలికెళ్ళావే అంటూ ఉంటే, ఆ నర్మద వెళ్ళింది ఎవరి జోలికో కాదు, మీ అక్క వాళ్ళ ఆస్తుల జోలికి. అక్రమంగా కబ్జా చేసి వాటిట్లో పర్మిషన్ లేకుండానే బిల్డింగులు కడుతున్నారట, అందుకోసమని సీజ్ చేసింది. కోడలు చేసిన తప్ప ఏంటి అంటే అది చేసిన తప్పు కాదండి, దాని పరిణామం చూడండి ఇవాళ ఎక్కడుందో ఎలా ఉందో అని చెప్పని అనేసరికి, అవునా నీకు అలానే అనిపిస్తుంది, తను చేసింది కరెక్టే అంటూ ఉండగానే ఇక అప్పుడు ఉన్నది ఉండకుండా భద్రావతి మేడపై నుంచొని, ఏంటి తహసీల్దారమ్మ, ఎంఆర్ఓ గారు, ఇప్పుడు మీకు బుద్ధి వచ్చిందా? నీ మొగుడు మంచాన పడ్డాడు కదా, ఇక మరొక్కసారి మా జోలికి రావాలంటే నువ్వు వంద రకాలుగా ఆలోచించుకోవాలి. నువ్వు సీల్ చేసి వచ్చావే, ఆ సీల్ ఓపెన్ అయ్యింది, మేము అక్కడ కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నాం అని అంటుంది. అప్పుడు ఇక రామరాజుకి కోపం వచ్చి, ఎరా ఆడింగి వెదవా అని చెప్పి తిడతాడు సేనాపతిని. ఏయ్ ఏం మాట్లాడుతున్నావురా అంటే, ఏరా బుద్ధి జ్ఞానం లేవా నీకు? మీ అక్క చెంగెనకాల దాక్కొని ఏం చెప్తే అది చేసుకుంటూ బ్రతకటమేనా? ఆలోచించటం అనేది నీ బుర్రకి అప్పుడు లేదు ఇప్పుడు లేదు, ఎప్పటికీ ఉండదా ఏంట్రా అని చెప్పని అనేసరికి, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నన్ను నన్ను ఆడింగి వెదవా అంటావా అని చెప్పని అనేసరికి, అవునరా, లేకపోతే పెళ్ళాం మీద కోపంతో మొగుణ్ణి కొట్టే బుద్ధి నీకెక్కడి నుంచి వచ్చిందిరా? ఆడదానితోటి తేల్చుకోలేక, నా ఇంటి కోడలితోటి తేల్చుకోలేక నువ్వు రౌడీల్ని పంపించి నా కొడుకుని మంచాన పడేపిస్తావా? అంటే ఇలా చేస్తే నర్మద ఇంట్లో కూర్చుంటుంది, అసలు మనం ఏం చేసినా అడ్డు లేకుండా ఉంటుంది అని చెప్పేసేసి అనుకున్నావా? కానీ నా కోడలు అలా కూర్చోదురా, కూర్చోదు అంటూ ఉంటే భద్రావతి గబగబా దిగొచ్చి, రే ఏంట్రా రామరాజు వాగుతున్నావు, నా తమ్ముడిని పట్టుకుని ఆడింగి వెదవా అంటావా అని చెప్పని వచ్చేసరికి భద్రావతి చెంప చెళ్ళు మనిపిస్తాడు రామరాజు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏ నీ బిడ్డల మీద, నీ తమ్ముడి మీద, నీ తమ్ముడి పిల్లల మీద నీకు మాత్రమే ప్రేమ? నా కన్న బిడ్డల మీద నాకు ప్రేమ ఉండదా? ఎంత ధైర్యం ఉంటే నా కొడుకు జోలికొస్తావు, ఎంత ధైర్యం ఉంటే నా కొడుకుని మంచాన పడేస్తావు అంటూ ఉంటే, హొరే నువ్వు నీకు నీ బ్రతుక్కి ధైర్యం కూడా కావాలా నీ కొడుకును కొట్టడానికి, నీ కొడుకు జోలికి రావడానికి అని అంటుంది. అంటే ఏంటి నీ ఉద్దేశ్యం? నా కొడుకులు పనికిరాని వాళ్ళనా, చేతకాని వాళ్ళనా? అరే చందు, ఒరే ధీరజ్ అని చెప్పని అంటే గబగబా బయటకొచ్చి, ఏంటన్నా అంటే వీళ్ళకి బుద్ధి చెప్పటం ఎంతలోకిరా అని అనగానే, ఎంతలోకి నాన్న, ఐదు నిమిషాల పని, ఆ ఆంబోత్తుగాడిని రమ్మనండి బయటికి, ఎందుకంటే ఈవిడ ఆడావిడ కదా, ఆడదాని మీద చెయ్యెత్తటం, ఆడదాన్ని బాధ పెట్టటం మీరు మాకు నేర్పించలేదు అని అంటూ ఉంటే విశ్వ గబగబా వస్తాడు. ఇక విశ్వాకి ఇటు నుంచి ధీరజ్కి ఇంకా చందుకి గొడవ జరుగుద్ది. ఈలోపు నర్మద వచ్చి, ఆపండి, ఎందుకు ఈ గొడవంతా, ఆపండి, ఏంటండి మీకేం కావాలి, మా ఆయన్ని కొట్టారు కదా, సరిపోయిందా ఇంకా సరిపోలేదా? ఇప్పుడు మా మామయ్య గారు మీ చెంప పగలగొట్టారు కదా, ఇంతకంటే అవమానం ఇంకోటి ఉంటుందా? అయినా ఒక మాట అనడం ఎందుకు, అనిపించుకోవడం ఎందుకు, మా జోలికి రావడం ఎందుకు, మాతో కొట్టించుకోవడం ఎందుకు? దీనికి మళ్ళీ రివెంజ్ తీర్చుకోవాలనుకుంటే ఈసారి మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు, జాగ్రత్త అని చెప్పని అంటుంది ఇక నర్మద. నర్మద మాటలతోటి ఒక్కసారిగా ఇక భద్రావతి షాక్ అయిపోతుంది. ఏంటే ఇంత ధైర్యం, వాడేమో నన్ను కొడతాడా, నువ్వేమో నాకు వార్నింగ్ ఇస్తావా? చెప్తా, మీ అందరి సంగతి చెప్తా, మీకు ఎలా బుద్ధి చెప్పాలో అలాగే చెప్తా, కంగారు పడకండి అంటూ గబగబా ఇక భద్రావతి లోపలికి వెళుతుంది. విశ్వ అయితే మీ అందరి అంతు చూస్తాన్రా అంటూ లోపలికి వెళ్తాడు. చెయ్యిరా, ఏం చేస్తావో చెయ్యి, నా కొడుకులు నేను రెడీగా ఉన్నాం అంటాడు రామరాజు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయడంతో పాటు వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేశారనుకోండి, మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you.